నమస్తే, డిఎన్ఎస్ న్యూస్కి స్వాగతం. కేటీఆర్ ను చూస్తే జాలేస్తుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే డీసీసీ అధ్యక్షుడు శ్రీ బీర్ల అయిలయ్య హైదరాబాద్లోని సీఎల్పీలో శుక్రవారం రోజు జరిగిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. సర్పంచ్ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయినా ఆయన విజయోత్సవాలు, ఆత్మీయ సమ్మేళనాల పేరు జిల్లాల పర్యటనకు వెళ్లడం చూస్తే నవ్వు వస్తోంది. అసమర్థుడి జీవయాత్రలాగా కేటీఆర్ టూర్లున్నాయి. ఓడిపోయిన సర్పంచ్లను ఓదార్చడం కోసం ఆయన ఓదార్పు యాత్రలు చేస్తున్నట్లుంది. కవిత దెబ్బకు కూలిపోతున్న పార్టీని కాపాడుకోవడానికి కేటీఆర్ నానా పాట్లు పడుతున్నారు. పార్టీ చిత్తుగా ఓడిపోయిన తర్వాత విజయోత్సవ సభలు నిర్వహిస్తున్న తీరు చూస్తుంటే కేటీఆర్ మానసిక స్థితిపైన డౌట్ వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 12,703 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ 8,335 సర్పంచ్లను గెలుచుకుంది. బీఆర్ఎస్, బీజేపీ కలిపి 4,221 సర్పంచ్లు గెలుచుకున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీకి 66% సీట్లు వచ్చాయి. కేటీఆర్ విజయోత్సవ సభ నిర్వహించిన యాదాద్రి జిల్లాలో మొత్తం 480 సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు 290 చోట్ల విజయం సాధించారు. బీఆర్ఎస్ సర్పంచ్లు 165 మంది, బీజేపీ వాళ్ళు 13 మంది గెలిచారు. దాదాపుగా 60% సీట్లు కాంగ్రెస్ పార్టీ సాధించింది.
ముందుగా మీడియా మిత్రులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిన్న కేటీఆర్ గారి యాత్ర చూస్తే నిజంగా చాలా నవ్వొస్తుంది. సర్పంచ్ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయి ఆయన విజయోత్సవ సభ అని చెప్పి నిన్న యాదాద్రి భువనగిరిలో పెడితే నిజంగా తెలంగాణ ప్రజలు నవ్వుకుంటున్నారు. అసమర్థుడి జీవయాత్ర లెక్క ఆయన పర్యటన ఉంది. మరి ఏ ఒక్క సర్పంచ్కి భరోసా ఇవ్వకుండా చిత్తుగా ఓడిపోయిన స్థానంలోనే మన యాదాద్రి భువనగిరి జిల్లా వచ్చి విజయోత్సవ సభ అని పెట్టుకున్నాడు. మరి ఆయన చూసి చాలా మంది నవ్వుకుంటున్నారు. కవిత దెబ్బకు కుప్ప కూలిపోయిన పార్టీని కాపాడుకోవాలని చెప్పి ఏదో తాపత్రయపడుతున్నాడు. నిన్న మొన్న పత్రికల్లో చూసిన ఏదో పార్టీ అధ్యక్షుని మారుస్తారు, హరీష్ రావుకి ఇస్తారు, మరి కేటీఆర్కి ఇవ్వరని తాపత్రయపడి ఏదో ముందుగా కూర్చున్నటువంటి కోడి లెక్క వచ్చి విజయోత్సవ సభ యాదాద్రి జయంతిని పెట్టడం చాలా విడ్డూరంగా ఉంది. సుమారు 12,703 స్థానాలకు గాను పంచాయతీ ఎలక్షన్ జరిగితే కాంగ్రెస్ పార్టీకి 8,335 సీట్లు సాధించి సుమారు 65 నుంచి 70% కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కేటీఆర్ మాటలు నిజంగా చిన్నపిల్లలు కూడా నవ్వుకుంటున్నారు. వాళ్ళకు వచ్చినటువంటి స్థానాలు అటు బీజేపీతో కుమ్మక్కై ఇద్దరు కలిసి తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేస్తే కూడా 12,703 సీట్లకు 8,335 కాంగ్రెస్కి వస్తే 4,221 బీజేపీ టీఆర్ఎస్కి వచ్చినాయి. దీన్ని బట్టి రాష్ట్రంలో మీ స్థానం ఎక్కడుందో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 66-67% ఇలా తెలంగాణ ప్రజలు గ్రామాల అభివృద్ధి కావాలి. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నాయకత్వాన గ్రామాల అభివృద్ధి అవుతున్నాయి, సంక్షేమం నడుస్తుందని చెప్పి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున పట్టం కడితే, మరి చిత్తుగా ఓడిపోయినటువంటి యాదాద్రి భువనగిరి జిల్లా, ముఖ్యంగా మా ఆలేరులో 3 స్థానాలకు కాంగ్రెస్ పార్టీ 120 పైన స్థానాలు గెలుచుకుంటే ఆలేరులో దౌర్జన్యంగా గెలిచిరు. వాళ్ళు పోలీసు వాళ్ళని పెట్టుకున్నారు. అరే మీరు కదా పోలీసు వాళ్ళని వాడుకుంది, ఫోన్ ట్యాపింగ్ చేసి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి గెలిచిన సర్పంచ్లను మీ పార్టీలో చేసుకొని సర్పంచ్లకు నిధులు ఇవ్వకపోతే కదా సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు. మీ 10 ఏళ్ల పాలనలో సర్పంచులు అప్పులపాలయ్యారు. కనీసం గ్రామ పంచాయతీ ట్రాక్టర్ను కూడా నడపలేని స్థితిలో మీ పాలన ఉంటే తెలంగాణ ప్రజలు గమనించే కదా మీ పార్టీని ఫామ్ హౌస్ పరిమితం చేసి ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారిని తెచ్చిన తర్వాత తెలంగాణలో ఏ ఎలక్షన్ జరిగినా కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారిని తెలంగాణ ప్రజలు విశ్వసించి నమ్మకంతో పార్లమెంట్లో మిమ్మల్ని గుండు సున్నా చేసిర్రు, కంటోన్మెంట్లో మిమ్మల్ని ఓడగొట్టిర్రు, జూబ్లీహిల్స్లో భారీ మెజార్టీతో గెలిచినాం. ఇవాళ అసెంబ్లీలో 12,703కు 8,332 సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. పంచాయతీ మీ స్థానం ఏందో కేటీఆర్ గుర్తెరగాలి. కేటీఆర్ ఇంకా కూడా అహంకార ధోరణితో పోతున్నాడు. రేపు జెడ్పీటీసీ ఎంపీపీలో మేము భారీగా గెలుస్తామంటున్నారు. అసలు మీకు ఈ పంచాయతీ ఎలక్షన్లో మీకు అభ్యర్థులు లేరు. మా యాదాద్రి భువనగిరిలో చూస్తే ఎక్కడ పోటీ పడ్డా కాంగ్రెస్ పోటీ పడ్డా తప్ప బీఆర్ఎస్కి అభ్యర్థులు లేరు. మరి అలాంటిది నిన్నొచ్చి అడ్డగోలుగా మాట్లాడి ఆయన మాటలకు కనీసం అర్థం పర్థం లేదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజాపాలన ద్వారా ప్రజా సంక్షేమం చేసినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం తెలంగాణ ప్రజలు గమనించారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మిమ్మల్ని గ్రామాలలో తిరగనివ్వరు. మీ పార్టీని కాపాడుకునే స్థితిలో నువ్వు లేవు. ఒకవైపు నీకు వాళ్ళ పార్టీలో స్థానం ఉంటుందో ఉండదో, మరి కవిత గారి దెబ్బకు బీఆర్ఎస్ అంతా బోర్ల పడ్డట్టు అయింది. కవిత పెట్టినటువంటి ఆ నావకు బొక్క నడి సముద్రంలో మునిగేటట్టుంది. ముందుగా నీ వ్యవహారాన్ని నీ ఇంటికి సర్దిద్దుకో, తర్వాత మా కాంగ్రెస్ పార్టీ నుంచి మాట్లాడు. కేటీఆర్, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆలేరులో వచ్చి ఒకసారి ప్రచారం చేస్తుడు. నీ ఆలేరులో మీ పార్టీ ఏ రకంగా బోర్ల పడ్డదో, ఒక ఆలేరులోనే మాజీ ఎమ్మెల్యేలు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు, కాంటెస్ట్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఒక బీసీ బిడ్డ నా మీద ఇంతమంది ప్రచారం చేస్తే 30% కూడా గెలువని మీరు ఇవాళ దౌర్జన్యంగా గెలిచినట్టున్నారు. మేము అభివృద్ధి చేసి ఓట్లు అడుగుతున్నాం, మీరు ఆరోపణలు చేసి ఓట్లు అడుగుతున్నారు. మా గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలన ద్వారా మేము గ్రామాలలోకి వెళ్ళి రైతన్నల ద్వారా, మహిళల ద్వారా పెద్ద ఎత్తున ఆదరణ వస్తుంటే చూసి ఓర్వలేక పోలీసుల ద్వారా అని చెప్పి ఒక రాష్ట్ర నాయకుడు అని చెప్పుకుంటున్నారు కేటీఆర్ మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు. ఇంకా కూడా కేటీఆర్కు అహంకారం తగ్గలే. మీ పార్టీ ఎక్కడుంది తెలంగాణలో? కేసీఆర్ ఫామ్ హౌస్ పరిమితమైండు. హరీష్ రావు, కేటీఆర్ దోచుకొని తెలంగాణ సంపదను దోచుకొని ఆ పంపకాల్లో మీకు తేడాలు వచ్చి రోజు కొట్టుకుంటున్నారు. మరి మీ చెల్లె కవితమ్మ ఎమ్మెల్సీ పార్టీ నుంచి బయటకెత్తి రోజు మీ బీఆర్ఎస్ మీ బావ మీద, హరీష్ రావు మీద, సంతోష్ రావు మీద, మీ మంత్రుల మీద ఎత్తి ఏడు దోషుల మన్ను వస్తున్నా మీ బుద్ధి మారతలేదు కేటీఆర్. ముందుగా నీ ఇల్లును చక్కదిద్దుకొని మాకు సూచనలు సలహా ఇవ్వు తప్ప నువ్వేదో ఇంకా అహంకారంగా మాట్లాడితే రేపు స్థానిక ఇంకా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లో మీకు అభ్యర్థులు దొరకరు. ప్రలోభ పెట్టి మా తనున్నటువంటి ఇద్దరు పోటీ పడితే ఒకరిని తీసుకొని మీరు అభ్యర్థి పెడుతున్నారు తప్ప బీఆర్ఎస్కు బీజేపీకి ఎక్కడ కూడా మీకు అభ్యర్థులు లేరు. ఒక యాదాద్రి భువనగిరి జిల్లానే 480 సీట్లుంటే కాంగ్రెస్ పార్టీ ఒంటి చేత్తోటి 290 సీట్లు గెలిచినాం. మీరు 165 పరిమితమైరు. మీ బీజేపీ మీ మిత్రపక్షం 13 సీట్లకు పరిమితమైరు. అలాంటి చిత్తుగా ఓడిపోయిన జిల్లాలో కేటీఆర్ వచ్చి విజయోత్సవ సభ చేస్తాడు. మీ లెక్క మీ ఒక పార్టీ గెలిచిన సర్పంచ్లను మేము చేర్చుకునే దౌర్భాగ్యం లేదు. ఎక్కడ ఈ ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన, గౌరవ ముఖ్యమంత్రి పాలన చూసి అత్యవసర మెదడుతోటి అక్కడక్కడ గెలిచిన సర్పంచ్లు ఎక్కడ కాంగ్రెస్ పార్టీలో చేరుతారని ఒక అపనమ్మకంతో ఆ ఉన్న కాస్త అక్కడ ఈక్వేషన్లో మా మధ్యలో పోటీపడి మీ గెలిచిన బీఆర్ఎస్ సర్పంచ్లు ఏడ చేయి దాటిపోతారో, ఏడ గ్రామాల అభివృద్ధి కోసం మళ్ళీ కాంగ్రెస్లో కలుస్తారనే ఒక అపనమ్మకంతో ఆ గెలిచిన వాళ్ళని కాపాడుకోవాలని కేటీఆర్ తాపత్రపడుతుంది తప్ప మీకు ఎక్కడ మెజార్టీ రాలేదు. ఇలా ఆలయ చూడండి, మునుగోడు చూడండి, భువనగిరి చూడండి.